హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో రబ్డీ స్వీట్ని చాలా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఈ స్వీట్ ప్రిపేర్ చేయడానికి టైం ఏమి ఎక్కువ పట్టదండి. చాలా సింపుల్గా తక్కువ టైంలో చాలా రుచిగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంట్లో ఎప్పుడైనా పిల్లలు స్వీట్ కావాలి అని అడిగినప్పుడు ఇన్స్టాంట్గా ఈ స్వీట్ని ప్రిపేర్ చేసిస్తే పిల్లలతో పాటు పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. ఈ స్వీట్ని ప్రిపేర్ చేయటం కోసం ముందుగా అడుగు మందంగా ఉండే ఒక పాత్రని స్టవ్ మీద పెట్టేసేయాలి. ఇప్పుడు ఒక హాఫ్ లీటర్ వరకు పాలని తీసుకుంటున్నాను, రెండు కప్పుల వరకు తీసుకుంటున్నాను. ఇప్పుడు మూత పెట్టి పాలని లో ఫ్లేమ్లో పెట్టి వేడి చేయాలి. ఈ పాలు వేడయ్యేలోపు రెండు బ్రెడ్స్ని తీసుకొని అంచుల వెంట ఉన్న బ్రౌన్ పార్టికల్ని ఇలా కట్ చేసేయాలి. ఇక్కడ మనం రబడీ స్వీట్ని ప్రిపేర్ చేయటం కోసం హాఫ్ లీటర్ వరకు పాలని తీసుకున్నాం కదా. హాఫ్ లీటర్ పాలకు వచ్చేసి రెండు వరకు బ్రెడ్ స్లైసెస్ సరిపోతాయి. ఇలా అంతా కూడా చక్కగా కట్ చేసిన తర్వాత ఇప్పుడు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వీటిని మిక్సీ జార్లో వేసేసి పొడిలాగా ప్రిపేర్ చేసుకోవాలి. రబ్డీ స్వీట్లోకి బ్రెడ్ క్రమ్స్ని తీసుకోవడం వల్ల స్వీట్ అనేది చాలా రుచిగా ఉంటుంది, అలాగే చాలా చిక్కగా కూడా ఉంటుంది. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇలా పొడిలాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ బ్రెడ్ క్రమ్స్ని పక్కన పెట్టేసి మనం స్టవ్ మీద పెట్టిన పాలు కూడా చక్కగా వేడై ఉంటాయి, ఒకసారి చూస్తున్నాను. పాలు ఇలా పొంగొచ్చిన తర్వాత లో ఫ్లేమ్లోనే మూత తీసి మరో రెండు మూడు నిమిషాలు మరిగించాలి. ఆ తర్వాత ముందుగా పొడి చేసిన బ్రెడ్ పొడిని వేస్తున్నాను. ఇలా వేసేసి అంతా కూడా కలిపి ఐదారు నిమిషాల పాటు వేడి చేయాలి. ఇలా ఐదారు నిమిషాల పాటు పాలని మరిగించటం వల్ల పాలు మరి కాస్త చిక్కబడతాయి. ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా పాలు ఇలా చిక్కబడటం స్టార్ట్ అవుతున్నప్పుడు పావు కప్పు వరకు కండెన్స్డ్ మిల్క్ని తీసుకుంటున్నాను. కండెన్స్డ్ మిల్క్ తీసుకోవడం వల్ల రబడీకి మంచి టేస్ట్ వస్తుంది, అలాగే స్వీట్ కూడా చాలా చిక్కగా ఉంటుంది. ఒకవేళ కండెన్స్డ్ మిల్క్ లేకపోతే పావు కప్పు వరకు మిల్క్ పౌడర్ని తీసుకొని కొంచెం పాలల్లో వేసి కలుపుకుంటే సరిపోతుంది. ఇక్కడ చూడండి, కండెన్స్డ్ మిల్క్ వేసి లో ఫ్లేమ్లో మరొక ఐదారు నిమిషాల పాటు కలుపుకుంటూ వేడి చేస్తే పాలు మరి కాస్త చిక్కబడతాయి. స్వీట్ ఇలా చిక్కగా తయారైన తర్వాత ఇప్పుడు ముందుగానే కొంచెం పాలల్లో కుంకుమ పువ్వుని వేసి ఉంచాను. కుంకుమ పువ్వు వాటర్ని కూడా వేస్తున్నాను. ఇక్కడ నేను స్వీట్ మంచి కలర్ ఉండటం కోసం మాత్రమే కుంకుమ పువ్వుని వేశాను. కుంకుమ పువ్వు లేకపోతే స్కిప్ చేసేయచ్చు. ఇలా కలిపేసిన తర్వాత ఇప్పుడు స్వీట్నెస్కి తగినంత, అంటే ఇక్కడ నేను ఒక స్పూన్ మాత్రమే తీసుకున్నాను. మనం ముందుగానే కండెన్స్డ్ మిల్క్ వేసాం కదా, కండెన్స్డ్ మిల్క్లో ఆల్రెడీ స్వీట్ ఉంటుంది, చూసి మరి కొంచెం స్వీట్ వేసుకోవాలి. ఇలా అంతా కూడా కలిపేసిన తర్వాత ఇప్పుడు కొంచెం సన్నగా కట్ చేసి పెట్టుకున్న డ్రై నట్స్ని కూడా వేశాను. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా డ్రై నట్స్ వేసి అంతా కూడా కలిపి ఒక నిమిషం పాటు లో ఫ్లేమ్లో ఉంచేసి ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేశాను. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మరి కొద్దిసేపు ఇలా కలుపుకుంటూ ఉండాలి. చల్లారితే ఈ స్వీటు మరి కాస్త చిక్కబడుతుంది.
రబడీ స్వీట్ని ఇలా ప్రిపేర్ చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. ఎప్పుడైనా అనుకోకుండా ఇంటికి గెస్ట్లు వచ్చినప్పుడు కానీ లేకపోతే స్వీట్ తినాలి అనిపించినప్పుడు కానీ ఇలా రబడీని ప్రిపేర్ చేసి తీసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మనకి తయారు చేయడానికి కూడా ఎక్కువ టైం ఏమీ పట్టదండి. ఇక్కడ మనం ఈ రబడీ స్వీట్లోకి బ్రెడ్ క్రమ్స్ని తీసుకున్నాం కదా, బ్రెడ్ క్రమ్స్ వల్ల రబడీకి మంచి టేస్ట్ వస్తుంది. ఇలా ప్రిపేర్ చేసిన రబడీని ఒకసారి సర్వింగ్ బౌల్లో కూడా తీసుకుంటున్నాను. ఇలా ప్రిపేర్ చేసిన ఈ స్వీట్ని ఇలానే తీసుకోవచ్చు, లేకపోతే కూల్గా తినాలి అనుకుంటే ఒక గంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టి ఆ తర్వాత తీసుకోవచ్చు. పైన కొంచెం డ్రై నట్స్తో సర్వ్ చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. అంతే అండి. Thank you for watching.